నమస్తే, welcome to today 18 news. Karimnagar జిల్లా కొత్తపల్లి మండలం ఆసిఫ్ నగర్ లోని గ్రానైట్ భారీ వాహనాల వల్ల దుమ్ము ధూళితో ఇబ్బంది పడుతున్న రోడ్డు ప్రక్కన ఉన్న చిరు వ్యాపారులు, ప్రయాణికులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు.
మాది బోపేట గ్రామం, ఆసిఫ్ నగర్ అంటారు దీన్ని, కొత్తపల్లి మండలం, కరీంనగర్ జిల్లా. మాకు ఇక్కడ రోడ్డు మీద చాలా ఇబ్బంది అవుతుంది దుకాణం వాళ్ళకి కానీ. ఈ లారీలు చేయబట్టి, దుమ్ము చేయబట్టి. ఒక లీడర్ది బర్త్డే అయితే ఆ రోజు మాత్రమే నీళ్ళు కొట్టిస్తారు రోడ్ల మీద. ఒక్క రోజు ఇప్పటి వరకు రోడ్ వేసిన వరకు ఇప్పటి వరకు రోడ్డు మీద ఒక్కనాడు ఊడ్చింది లేదు, ఏమి లేదు. పండుగ చేస్తున్నారు, ఫ్లెక్సీలు కడుతున్నారు. మరి రోడ్డు మీద ఎవరి గురించి ఎందుకు పట్టించుకుంటలేరు? వాళ్ళకి పెద్ద పెద్ద వెహికల్ ఉన్నాయి, వెహికల్ వాళ్ళు వెళ్ళిపోతున్నారు. మరి సామాన్య ప్రజలు ఏంది? ఓటేసిన ప్రజల పరిస్థితి ఏంది? ఎవరైనా ఉన్నారా లీడర్ పట్టించుకునేటోళ్ళు? ఎవరు మాట్లాడితే వాళ్ళు వెనక పట్టు ఇది చేసుకుంటారు, వాళ్ళని తొక్కేద్దామని చూస్తారు. ఈ కేసు అంటారు, ఆ కేసు అంటారు. మరి బోపేట, కాజీపూర్, ఎలగందల, కమాన్పూర్ ఇదంతా ఎంత ఇబ్బంది పడుతారు ప్రజలు. కరీంనగర్ పోయేదానికి చాలా ఇబ్బంది పడుతారు. ఈ లారీలు చేయబట్టి, ఈ లారీలు రోడ్ల మీద ఆగుడు, పబ్లిక్ వచ్చేదానికి కూడా ఇబ్బంది. వెహికల్ కూడా రాంగ్ రూట్ లో వస్తున్నాయి, ఎన్నో యాక్సిడెంట్ జరుగుతున్నాయి. చెప్పినప్పుడే ఒక 5 నిమిషాలు అట్లా పట్టించుకుంటారు, తర్వాత మళ్ళీ ఎవరు కూడా ఇది అవుతారు. ఒక్కసారి రోడ్డు మీద బోపేటకు వచ్చి ఒక్కసారి వెహికల్ మీద, బండి మీద, టూ వీలర్ మీద వచ్చి చూడండి, పరిస్థితి ఏందనేది తెలుస్తాయి లీడర్లకు. పేరుకు లీడర్లు కాదు, ప్రజలకు మంచి చేస్తేనే కదా లీడర్లు చేయాలి. ఒకసారి దుమ్ము చూడు, బోపేట పరిస్థితి ఏంది? అప్పుడు ఉన్నప్పుడు బోపేట, ఇప్పుడు రోడ్ వేసి లాభం ఏముంది? ఈ రోడ్డు ఈ దుమ్ముతో ఎందుకు ఇట్లా చేసుడు? మమ్మల్ని చంపుతారా మరి? ఒక వెహికల్ పోతుంటే దాని వెనుక పోయేదానికి, బండి మీద పోయేదానికి కూడా ఇబ్బంది పడుతున్నాం మేము. ఇది మా షాప్ అన్న, ఫ్రూట్ షాప్. ఇప్పుడు 5 సంవత్సరాల నుండి ఇక్కడ ఫ్రూట్ షాప్ పెట్టినా అన్న రోడ్డు మీద.
అయితే ఇప్పుడు దుమ్ము అనేది అంటే ఈ ఎండాకాలంలో వస్తుందా లేకుంటే ఇప్పుడు కూడా?
ప్రతి ఎండాకాలమే, ఎండాకాలమే దుమ్ము. వానాకాలం అంటే వాటర్ పడుతుంది కాబట్టి అంత ప్రాబ్లం ఏం లేదు. ఎండాకాలమే ఒక ఇబ్బంది. ఇక్కడ నిలబడదామన్నా బస్ స్టాప్ లేదు మాకు. వచ్చే పోయే వాళ్ళకి ప్రజలకు ఇబ్బంది. వాన కొడితే నిలబడదామన్నా ఇది లేదు, ఎండ కొడితే ఎండకు నిలబడే పరిస్థితి లేదు. ఎండకు ఏడ నిలబడతారు ఈడ ప్రజలు? ఓ రేకుల షెడ్ ఏదో వేసి ఓ రెండు బెంచ్లు అయితే పబ్లిక్ నిలబడటం లేదు. సాతనైన వాళ్ళు ఉంటారు, సాతగాని వాళ్ళు ఉంటారు. ఐషోళం అంటే ఎక్కువ నిలబడతారు. ముసలోళ్ళ పరిస్థితి ఏంది? ఎండ కొట్టవాటే ఈ ఎండలు ఏమైనా తక్కువ కొడుతున్నాయా? మీరే కూడా కొంచెం ఇది ప్రజలను ఆదుకోవాలి. మీరు ఉన్నారని మేము ధైర్యం కొద్ది ఉంటున్నాం కదా. మేము లేని మీరు ఎక్కడికి వచ్చారు, మేము ఓట్లు లేని మీరు ఎక్కడికి లీడర్లు అయ్యారు? మేము మీకు వెనక సపోర్ట్ ఇస్తేనే కదా మీరు ముందుకు పోయేది. అట్లాంటప్పుడు మమ్మల్ని మీరు కానప్పుడు ఎందుకు ఈ రాజకీయాలు చేసేందుకు? మీరు మీ ఉన్న ఆస్తులను కాపాడుకొని కానీ ఇంకా సంపాదించుకొని ఈ లీడర్ స్థానం.
ఏం చేస్తున్నారు? కరీంనగర్ ఎమ్మెల్యే ఏం చేస్తుండు? కరీంనగర్లో ఉన్న మైనింగ్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? విజిలెన్స్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? పొల్యూషన్ డిపార్ట్మెంట్ ఏం చేస్తుంది? ఏ రోజు కూడా ఒక్క రోజు కూడా పర్యటన చేసి ఇక్కడ వాతావరణం ఏంది, ఈ ఊళ్ళో ఏం జరుగుతుంది, నీళ్లు కొడుతురా, రోడ్లు ఉడుతురా, ఇప్పటి వరకు ఈ రోడ్ వేసిన వరకు ఇప్పటి వరకు ఒక్క లీటర్ వచ్చి రోడ్ల మీద ఊడిపిచ్చింది లేదు. స్వచ్ఛ భారత్ అంతా ఎక్కడికి వెళ్తా? స్వచ్ఛ భారత్ మన దగ్గర పెట్టుకొని ఒకరోజు వచ్చి పర్యటన, ఒకరోజు వచ్చి ప్రజలలో తిరిగి దుమ్ము ఎక్కడుంది?
ప్రధాన డిమాండ్ ఏంటి?
మా డిమాండ్ ఏంటంటే ఒకటే, రోడ్లు నీట్గా ఉండాలి, దుమ్ముతోని మాకు ఇబ్బంది ఉండదు. చాలా మాకు రోగాలు ఇదవుతున్నాయి దుమ్ముతోని. మోసం పడతలేదు. చిన్న షాపులు దెబ్బతింటున్నాం. పొద్దున్న దాకా దుమ్ము పడి ఎవరు కూడా గిరాకు రావడం లేదు. ఫ్రూట్స్ కాడికి ఎవరు రావడం లేదు. ప్రతి ఒక్కళ్ళ పరిస్థితి అదే రోడ్డు మీద. ఫ్యాక్టరీలు కూడా వాటర్ కొడతలేరు. వాళ్ళు కూడా ఎప్పుడో వాళ్ళకు తోసినప్పుడు ఒక లీడర్కు బర్త్డే ఉందంటేనే రోడ్డు మీద వాళ్ళు వాటర్ కొట్టిస్తురు, లేకుంటే లేదు. ఇప్పుడు 3-4 రోజులు అయినాయి, ఇప్పుడు 3 కాదు, ఇప్పుడు బాగా రోజులు అవుతుంది వాటర్ దీని మీద రోడ్డు మీద లేదు. మొన్న వాన చినుకులు తప్ప వాటర్ అనేది లేదు ఇప్పటి వరకు కూడా.
ఈ చుట్టుపక్కల గ్రానైట్ సంస్థలు, గ్రానైట్ లారీలు చేయబట్టి చాలా మంది సామాన్య ప్రజలు చాలా ఇబ్బందులు పడుతున్నారు. అయినా ఏ అధికారులు కానీ, మైనింగ్ అధికారులు కానీ, పొల్యూషన్ అధికారులు కానీ, గ్రానైట్ ఫ్యాక్టరీ అసోసియేషన్ కానీ, క్వారీ అసోసియేషన్ కానీ ఎవ్వరు పట్టించుకోవడం లేదు. సామాన్య ప్రజలు ఇదే దుమ్ము ధూళితోని ఎంత ఊపిరితిత్తుల వ్యాధితోని ఎంతో మంది ప్రాణాలు కోల్పోతుండ్రు, పోతుర్రు, వీధి పాలవుతున్నారు. ఎవ్వరు పట్టించుకోవడం లేదు. ఎవ్వరు చూసినా కానీ బోపేట అంటే బంగారు బోపేటు, గ్రానైట్ వ్యవస్థ అంటే కోట్ల వేల కోట్లు సంపాదిస్తారు, ఇక్కడ చాలా ఇన్కమ్ ఉంది అని అందరు అంటారు. బయట దేశం నుంచి 10,000 మంది, 10,000 మందికి ఎక్కువనే వచ్చి ఇక్కడ బ్రతుకుతున్నారు, జీవనోపాధి పొందుతున్నారు. కానీ ఈ దుమ్ము ధూళితోని పెద్ద పెద్ద బడబడ బాబులే కానీ వాళ్ళు బాగుపడుతున్నారు, కానీ సామాన్య ప్రజలు మాత్రం ఎంత ఇబ్బంది పడుతున్నారు. ఈ చిన్న వ్యవస్థ, మన వ్యాపారం చేసుకునే కిరాణా షాపు వాళ్ళు కానీ, హోటల్ వ్యవస్థ కానీ, ఏ చిన్న చిన్న దుకాణాలు కానీ, అయినా కళ్ళు తెరిచి పొల్యూషన్ బోర్డు వారిని కానీ, ఫ్యాక్టరీ అసోసియేషన్ కానీ, గ్రానైట్ వ్యవస్థలు కానీ ఈ సామాన్య ప్రజలను పట్టించుకోవాలని మేము కోరుతున్నాం. ఎంతో మంది ఎవరు చూసినా కానీ బంగారు బోపేటు, ఇండ్ల కోట్ల దందా, వేల కోట్ల దందా అంటున్నారు. కానీ ఈ సామాన్య ప్రజలు ఈ బైకుల మీద వెళ్ళేవారు కానీ, ఉన్న వాళ్ళంటే కార్లలో పోతారు, ఏసీలలో ఏసీ వేసుకుని పోతారు. కానీ సామాన్య ప్రజలు ఎంతమంది ఊపిరితిత్తులు కానీ వాళ్ళ దుమ్ము ధూళితో ఎంతమంది ప్రాణాలు పోతున్నాయి ఎవ్వరు పట్టించుకోవడం లేదు. దయచేసి వీళ్ళను పట్టించుకోవాలని ప్రభుత్వ అధికారులు ఇప్పటికైనా చర్య చూసుకోవాలి, చర్య తీసుకోవాలని, వీళ్ళను సామాన్య ప్రజలను కూడా గుర్తించాలని మా యొక్క విన్నపం.